Welcome to New TV Telugu. AP liquor scam లో సిట్ విచారణతో మాజీ సీఎం వైసీపీ అధినేత వైఎస్ జగన్ గుండెల్లో గుబులు మొదలైందని మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. సిట్ విచారణలో అవినీతి బాగోతాలు బయటకు వస్తాయనే కూటమి ప్రభుత్వంపై తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని మంత్రి దుయ్యబట్టారు. జగన్ ప్రభుత్వ హయాంలో ప్రపంచం విస్తుపోయేలా మద్యం కుంభకోణం జరిగిందని అన్నారు. ఈ సందర్భంగా గాలి జనార్దన్ రెడ్డి వ్యవహారాన్ని మంత్రి రవీంద్ర గుర్తు చేశారు. ఆనాడు గాలి జనార్దన్ రెడ్డి అవినీతిపై చంద్రబాబు నాయుడు పోరాటం చేస్తే వైఎస్ఆర్ సహా చాలా మంది నిందారోపణలు చేశారని తెలిపారు. కానీ నేడు గాలి జనార్దన్ రెడ్డిని న్యాయస్థానం దోషిగా తేల్చి శిక్ష విధించిందన్నారు. లిక్కర్ స్కామ్ లోనూ దోపిడీదారులు తప్పించుకోవడం అసాధ్యమని మంత్రి చెప్పారు. మద్యం కుంభకోణానికి సంబంధించి త్వరలోనే అన్ని నిజాలు బయటకు వస్తాయని చెప్పుకొచ్చారు.
అక్రమాలు చేసి వేల కోట్ల రూపాయలు దోపిడీ చేసి ప్రజల మాన ప్రాణాల్ని ఇవాళ మీరు దోచుకుని మీ దోపిడీకి వాళ్ళు బలైపోయారు. వాళ్ళు ఇది వాస్తవం. వీటి గురించి మాట్లాడుతూ ఉంటే అవాకులు చవాకులు. మేము చాలా సిట్ వేసాం. సిట్ విచారణ చాలా పారదర్శకంగా నడుస్తుంది. తప్పకుండా ఎంతటి వాళ్ళైనా తప్పించుకోలేరు ఈ సిట్ విచారణలో బయటపడినటువంటి వ్యక్తులు. ఇవాళ అధికారులు, ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ ఉన్నటువంటి అధికారులే ఇవాళ దాంట్లో భాగస్వాములయ్యారని చెప్పి నిరూపణ అయి ఇవాళ వాళ్ళ అరెస్టులు జరిగితే ఇది వాంటెడ్గా చేస్తున్నారు, కక్ష సాధింపుగా చేస్తున్నారు. కక్ష సాధింపుగా చేయాల్సినటువంటి అవసరం మాకు లేదు. ఇవాళ మీరు ప్రజలని దోచారు కాబట్టి, ప్రజాధనాన్ని దోచారు కాబట్టి, ప్రజల ఆరోగ్యాలతో ఇవాళ మీరు ఆడుకున్నారు కాబట్టి మేము ఖచ్చితంగా దీని మీద ఆనాడు పోరాటం చేసాం. ఈరోజు సాక్ష్యాలు మొత్తం కూడా దొరికిన తర్వాత మొత్తం కూడా అందరినీ ఎవరైతే దీంట్లో ఉన్నారో, ఎక్కడెక్కడికి ఈ ఎవరి ప్యాలెస్లకి ఈ డబ్బులు మళ్ళాయో, ఎవరి ప్యాలెస్ల నుంచి హవాలా ద్వారా విదేశాలకు వెళ్ళాయో అన్నీ కూడా బయటకు వస్తున్నాయి. ఎవరు దీంట్లో తప్పించుకునే పరిస్థితి ఉండదు. ఒక్కొక్కడు పిచ్చి పిచ్చి వాగుడు అవుతా ఉన్నారు. తెలుసుకోండి, మీరు ఏం మాట్లాడారో తెలుసుకోండి. గిఫ్ట్లు తీసుకుంటే తప్పు లేదన్నటువంటి వ్యక్తి, దుర్మార్గమైనటువంటి వ్యక్తి, ప్రజల బియ్యాన్ని దోచుకున్నటువంటి వ్యక్తి, పేదవాడికి చెందినటువంటి రేషన్ బియ్యాన్ని గోడంలో పెడితే పందికొక్కలాగా మెక్కి చివరికి వాళ్ళ భార్యల పేరు మీద ఉన్నటువంటి సంస్థల్లో కూడా సిగ్గు లేకుండా చేసినటువంటి వ్యక్తులు వాళ్ళు.